రోజు రోజుకి పెరుగుతున్న ఆర్టీసీ ప్రమాదాలతో ప్రయాణికులు బస్సు ఎక్కాలంటేనే భయపడుతున్నారు. ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో దాన్ని వచ్చి టిప్పర్ ఢీకొనడంతో కూడా స్వల్ప గాయాలతో అయితే ప్రయాణికులు బ- బయటపడడం జరిగింది. ఈ ఘటన ఏదైతే ఉందో అది రాజేంద్ర నగర్ పిఎస్ పరిధిలో ఆరంగడ్ చౌరస్తా సిగ్నల్ వద్ద ఆర్టీసీ బస్సు ప్రయాణికులతో వెళ్తుండగా ఎదురుగా వెనకాల నుంచి వస్తున్నటువంటి టిప్పర్ ఏదైతే ఉందో ఆ బస్ ఆర్టీసీ బస్సును ఢీకొనడం జరిగింది. అయితే మనం ఈ ఈ మధ్య చూసుకున్నట్లయితే ఈ ఘటనలు అనేవి ఆ, ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా సరే ఆర్టీసీ బస్సులు ఏదో ఒక ఆ, కారణం చేత కావచ్చు, అటు మంటల్లో కాలిపోయిన బస్సులు ఉన్నాయి, అటు యాక్సిడెంట్లు అయి పడిపోయిన బస్సులు ఉన్నాయి. వాళ్ళ అంటే ఆర్టీసీ త- తప్పిదం ఇక్కడ ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఆర్టీసీ బస్సులు ఈ మధ్య చాలా ఆ, చాలా చోట్ల కూడా భారీగా ప్రమాదాలకు గురవుతున్నాయి. అటు కొన్ని చోట్ల భారీగా ప్రాణ నష్టం జరిగినప్పటికీ కూడా కొన్ని చోట్ల స్వల్ప గాయాలతో ప్రయాణికులు బయటపడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే రీసెంట్ గా జరిగినటువంటి చేవెళ్ల ఘటన కావచ్చు, అటు కర్నూలు ఘటన కావచ్చు, అటు ఆర్టీసీ బస్సులనే కావు ప్రైవేటు సంస్థల బస్సులు కూడా ఇదే రీతిలో ప్రమాదాలకు గురవ్వడం కూడా ఎవరైతే ప్రయాణికులు ఉంటారో బస్సు ఎక్కాలన్నా కూడా భయ భయపడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ ఘటన రోజు రోజుకి పెరుగుతున్నప్పటికీ కూడా ప్రయాణికులు అది ఒక సోర్స్గా ఉంటుంది కాబట్టి బస్సు అనేది ప్రయాణం చేయడానికి వీలుగా ఉంటుంది. ఒక ప్లేస్ నుంచి ఒక వేరొక ప్లేస్కి చాలా తక్కువ ఖర్చుతో వెళ్ళొచ్చు కాబట్టి ప్రయాణికులంతా కూడా సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బస్సు ప్రయాణాన్నే సేఫ్ అనుకొని వెళ్తూ ఉంటారు. ఇలాంటి ఘటనలు జరుగుతున్న కొద్దీ రోజు రోజుకి ఎక్కడో ఒక చోట బయట పడుతూనే ఉన్నాయి. గతంలో చూసుకున్న గతంలో చూసుకున్నప్పటికీ ఇప్పటికీ బస్సు ప్రయాణానికి ఆ వే- ఆ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బస్సు ఎక్కాలంటేనే భయపడే రోజులైతే ఏర్పడ్డాయి. ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే గతంలో కూడా ఒక వారం రోజులు బట్టి ఒక వారం రోజుల నుంచి దాదాపు ఒక పది పదిహేను వరకు కూడా బస్సు ప్రమాదాలు జరిగి ఉంటాయి. అటు తెలంగాణలో కావచ్చు, అటు ఏపీలో కావచ్చు చూసుకున్నట్లయితే బస్సు ప్రమాదాలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే కరీంనగర్ కావచ్చు, అటు ఖమ్మం కావచ్చు, నల్గొండ జిల్లాల్లో కూడా అధికంగా బస్సు యాక్సిడెంట్లు అనేవి జరుగుతున్నాయి. ఆ బస్సు వెళ్ళే ఆ, దారిలో కావచ్చు. ఇప్పుడు చూసుకున్నట్లయితే రీసెంట్గా జరిగినటువంటి ప్రమాదాల్లో భారీగా ప్రాణ నష్టం జరిగినప్పటికీ కొన్ని చోట్ల జరిగినటువంటి వాటిలో బస్సులు మాత్రమే డ్యామేజ్ అయ్యి ప్ర- ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా సురక్షితంగా బయటపడ్డప్పటికీ ఏవైతే బస్సు ఆ, ప్రయాణికులు కావచ్చు, అటు డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండ ఉండి కొంచెం అంటే ఆర్టీసీ సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి బస్సుకు సంబంధించినటువంటి టెక్నికల్ ఇష్యూస్ రావడం కావచ్చు, అటు ప్రయాణికులు భారీగా ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుంచి కూడా ప్రయాణికులు భారీగా బస్సులు ఎక్కడము, అటు ఆ బస్సుకి ఎంత మోతాదులో జనాభా ఒక బస్సుకి అరవై అరవై మంది ఎక్కి ఎక్కితే ఆ, ప్రయాణించే బస్సు దాదాపు డెబ్బై మంది ప్రయాణికులు ఫ్రీ బస్సు కావడంతో ఆడవారికి ఫ్రీ బస్సు పెట్టడంతో అంతమంది ఎక్కడంతో కూడా లోడ్ ఎక్కువైపోయి కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి కూడా డ్రైవర్లు చెప్పుకొస్తున్న పరిస్థితి.
ఎవరైతే ఇప్పుడు డిపో నుంచి మొదలైనటువంటి స్టార్ట్ అయ్యేటువంటి బస్సు ఉంటుందో దానికి తగ్గటువంటి జనాలను ఎక్కిస్తే ప్రమాదాలు తక్కువ అవుతాయని కూడా చెప్పుకొస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.